నమస్కారం, మను కథలకు స్వాగతం. ఈరోజు మనం వస్తు మారకం అనే ఒక కథను విందామండి. రచయిత డాక్టర్ ఎమ్. సుగుణరావు గారు. ఈ కథ ఈ కథని నేను ముల్కనూర్ సాహితీపీఠం నమస్తే తెలంగాణ రెండు వేల ఇరవై ఒకటి కథల ఎంపిక నుంచి తీసుకున్నదండి. ఇక కథలోకి వెళ్తున్నానండి. చెట్టు మీద నుంచి కుహుకుహలు, కిలకిలా రావాలు చేసే రంగురంగుల పక్షులు, పిట్టల మాదిరిగా ఉంది న్యూఢిల్లీ రైల్వే స్టేషన్. రకరకాల భాషలు, యాసలు, వస్త్రధారణలతో ఉన్న ప్రయాణికులతో భారతదేశం మొత్తం కనిపిస్తోంది. ట్రైన్ దిగాను. నేను ఇప్పుడు మెట్రో ఎక్కి ఢిల్లీ యూనివర్సిటీ నార్త్ క్యాంపస్కి చేరుకోవాలి. అక్కడ బిఏ ఆఖరి సంవత్సరం చదువుతున్న మా అబ్బాయిని కలవాలి. నాకు ఢిల్లీ రావడం ఇది రెండోసారి. మూడేళ్ల క్రితం మా వాడిని చేర్పించడానికి వచ్చాను. నాకు దారులు గుర్తుండవు, అది నా బలహీనత. అలా నేను మా అబ్బాయి హాస్టల్ ఉండే విశ్వవిద్యాలయ ప్రాంతం ప్రాంగణానికి వెళ్ళాలంటే మెట్రో ఎక్కాలి. ఆలోచిస్తూనే పక్కనున్న ప్రయాణికుడిని అడిగాను. అతను హిందీలో ఏదో చెప్పినా నాకు అర్థం కాలేదు. మా వాడికి ఏదో స్పెషల్ క్లాస్ ఉందట, నన్నే వచ్చేయమన్నాడు. అందుకే ఈ ప్రయాసలు. అంతవరకు నన్ను పరిశీలనగా చూసిన ఒక పెద్ద ఆయన, నేను అటువైపే వెళ్తున్నాను, మీ బ్యాగ్ ఇవ్వండి అన్నాడు హిందీలో. అతనిని ఎక్కడో చూసినట్టుంది. అరవై సంవత్సరాలు పైగానే ఉంటాయి. జుట్టు బాగా తెల్లబడింది. సన్నగా పొడుగ్గా ఉన్నాడు. బట్టలు ఇస్త్రీవి కాకపోయినా శుభ్రంగానే ఉన్నాయి. నా దగ్గర పెద్ద లగేజీ లేకపోయినా మా అబ్బాయి కోసం పెట్టిన పచ్చడి సీసాలు, తినుబండారాలు ఒకే బ్యాగులో మా ఆవిడ సర్దింది. ఇంకో బ్యాగులో నా బట్టలు, ఆఫీస్ ఫైళ్ళు. సరే, ఈయన సాయం వస్తున్నాడు కదా అని ఒక బ్యాగ్ అందించాను. ఆయనను అనుసరించా. అతను రెండు ప్లాట్ఫామ్లు దాటి ఎలివేటర్ ఎక్కి బయటకు నడిచాడు. అక్కడ ఆటో స్టాండ్ దగ్గర న్యూఢిల్లీ మెట్రో స్టేషన్ ఉంది. విశ్వవిద్యాలయానికి వెళ్ళాలి అన్నాను. తనే టికెట్ తీసుకొచ్చాడు. తనకు పాస్ ఉందట. ప్లాట్ఫామ్ మీదకు వెళ్ళాం. చాలా వేగంగా వచ్చేసింది ఎక్కవలసిన ట్రైన్. గబగబా ఎక్కేశాం. రెండు స్టేషన్లు దాటిన తర్వాత అడిగాను, తర్వాతే నా విశ్వవిద్యాలయం అని. వెంటనే జేబులోంచి ఒక కాగితం తీసి చూపించాడు. Chavadi Bazar, Chandni Chowk, Kashmir Gate, Civils Line, Vidhan Sabha ఇవి దాటిన తర్వాత నేను దిగవలసిన విశ్వవిద్యాలయం స్టేషన్. Thanks అన్నాను. అరగంట ప్రయాణం తర్వాత నేను దిగవలసిన స్టేషన్ వచ్చేసింది. ప్లాట్ఫామ్ దాటి బయటకు వచ్చి రిక్షా ఎక్కాం. పది నిమిషాల్లో మా వాడి హాస్టల్కి చేరుకున్నాం. నేను ఇద్దరు ఆటో ఛార్జీలు ఇవ్వబోతుంటే మీది మీరు ఇవ్వండి అంటూ తన సంచిలోంచి రెండు యాపిల్ పళ్ళు తీసి ఆ ఆటో అతనికి ఇచ్చాడు. వెళ్తున్న అతనిని అడిగాను, అయ్యా మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది, ఎక్కడ వారు అన్నాను.
అతనికి వినపడలేదేమో, సమాధానం చెప్పకుండా కదిలిపోయాడు. నేనే పొరపాటు పడ్డానేమో, ఈయనెవరో అనుకున్నాను. ఆటో అతను నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఆయన చేష్టలకు నాకు ఆశ్చర్యం కలిగింది. ప్రపంచంలో ఎనిమిదో వింత ఆటో ఛార్జీలకు బదులు పళ్ళు ఇవ్వడం, దానికి ఆటో అతను ఒప్పుకోవడం. ఇలా ఆలోచిస్తూనే హాస్టల్లోకి అడుగుపెట్టా. గేటు దగ్గర ఒక అబ్బాయి నమస్తే అంకుల్ అన్నాడు. తెల్లగా పొట్టిగా ఉన్నాడు, చాలా ఆకర్షణీయమైన మొహం. హర్ష చెప్పాడు, తనకు క్లాసు ఉంది రండి అన్నాడు ఇంగ్లీష్లో. అతడితో లోపలికి వెళ్ళాను. నా పేరు లోప, మాది మణిపూర్ అంటూ పరిచయం చేసుకున్నాడు. రూము చిన్నదిగా ఉంది. కింద పరుపు, ఒక ఐరన్ టేబుల్, దాని మీద పొందికగా సర్దిన పుస్తకాలు ఉన్నాయి. విశ్రాంతి తీసుకోండి అంటూ అతను గదిలోంచి బయటికి నడిచాడు. చొక్కా తీసి హ్యాంగర్కి తగిలించి వాష్రూమ్కి వెళ్దామనుకునేసరికి జేబులోంచి ఒక కాగితం జారిపడింది. అది అన్నయ్య రాసిన లెటర్. ఆ మూడు పేజీల ఉత్తరం సారాంశం మా ఇద్దరికీ తండ్రిగారి నుంచి సంక్రమించిన ఆ పాత ఇంటిని వదిలేయమంటున్నాడు. అమ్మను నాన్నను నేనే చూసుకుంటున్నాను, నీకు భారం లేకుండా. నీది గవర్నమెంట్ ఉద్యోగం, మీ ఆవిడ బ్యాంక్ ఉద్యోగి. నేను ఈ పల్లెటూళ్ళలో సింగిల్ టీచర్ని. నీ కొడుకు ఢిల్లీలో, కూతురు అమెరికాలో చదువుతోంది. నాకు పిల్లలు సరిగ్గా సెటిల్ కాలేదు. ఇది అన్నయ్య వేదన. ఆయనకు ఆ పల్లెటూళ్ళలో ఖర్చులే ఉంటాయి. పైగా వాళ్ళ ఆవిడ తరపున కొద్దో గొప్ప భూమి ఉంది. మనకు కూతురుంది, పెళ్లి చేయాలి కదా, మన వాటా వదులుకోకండి. ఇది మా ఆవిడ వాదన. వాదనకు ఓటెయ్యాలా, వేదనకు చోటివ్వాలా తేల్చుకోలేకుండా ఉన్నాను. ఆలోచనల్లో ఉండగానే మా అబ్బాయి వచ్చేశాడు. డాడీ అంటూ హుషారుగా నన్ను చుట్టేశాడు. వాడి వెనక ఇందాకటి లోపాతో పాటు అమ్మాయి. నా పేరు రాకా అధికారి అంటూ పరిచయం చేసుకుంది. చక్కగా రెండు జడలు వేసుకుని, నుదుటి మీద చిన్న బొట్టుతో కాటన్ చీర వేసుకొని చూడగానే బెంగాలీ అమ్మాయి అనిపించింది. పావుగంట కబుర్ల తర్వాత అందరం భోజనం చేయడానికి దగ్గరలో ఉన్న సౌత్ ఇండియా రెస్టారెంట్కి బయలుదేరాం. ఆ హోటల్లో కస్టమర్ల రద్దీ. భోజనం బాగుంటుందని వేచి చూస్తూ కూర్చున్నాం. ఏమిటి ఢిల్లీలో వింతలు విశేషాలు అన్నాను. ఒక అంతర్జాతీయ వింత గురించి చెప్తాము, కాదు చూపిస్తాము అంటూ మా అబ్బాయి మా ముందుకొచ్చి కేటరింగ్ వారి నుంచి కూరలు తీసుకెళ్తున్న వ్యక్తిని చూపించాడు. నేను ఆశ్చర్యపోయాను. ఉదయం నన్ను హాస్టల్కి దింపిన వ్యక్తి ఆటో అబ్బాయికి ఆటో ఛార్జీలకి బదులు యాపిల్ పళ్ళు మారకం చెంది చేసినవాడు. ఈయన నాకు తెలుసు, ఉదయం నాకు దారి చూపించింది ఈయనే. అయితే ఎక్కడో చూసిన మొహం. అవును, మా ఊళ్ళో ఒక హోటల్ యజమాని ఈయనలా ఉంటాడు అన్నాను. ఉదయం వచ్చిన అనుమానం ఇప్పుడు మరింత బలపడింది. ఆయనేనేమో అన్నాడు మా అబ్బాయి. లేదు లేదు, ఆయన చనిపోయాడు. వంద శాతం కరెక్ట్. మనిషిని పోలిన మనుషులు ఏడుగురుంటారు అంటారు. ఇంతకీ పెద్ద ఆయన ఢిల్లీలో ఏం చేస్తున్నాడు అన్నాను. ఇడ్లీ వ్యాపారం.
కరెక్ట్గా ఏ నాలుగు రోడ్ల జంక్షన్లోనో దుకాణం తెరుస్తాడు. ఒక గ్యాస్ స్టవ్, ఇడ్లీ కుక్కరు, అంతే. గబగబా ఒక పాతిక వాయిలు అంటే ఒక రెండు మూడు వందల ఇడ్లీలు వేస్తాడు. మెత్తగా హాయిగా తినేట్టుంటాయి. దాంట్లోకి చట్నీ, కారపొడి. అయితే ఇడ్లీలు కొంటే డబ్బులు తీసుకోడు అన్నాడు మా అబ్బాయి. మరి ఫ్రీగానా అన్నాను ఆశ్చర్యంగా. కాదు, ఇడ్లీల ఖరీదు బదులు ఏదైనా ఇవ్వాలి, బిస్కెట్ ప్యాకెట్లో, పళ్ళో, కూరగాయలో అన్నాడు. మరి అందరికీ అవి దొరకవు కదా, బీదాబిక్కి దగ్గర ఇవి లేకపోతేనో అన్నాను. అలా ఎవరు ఏమి ఇవ్వకపోయినా వారికి ఫ్రీయే. అయితే వారి చేత పని చేయిస్తాడు, ప్లేట్లు కడగడము, పంపు దగ్గర నుంచి నీరు తేవడమో అన్నాడు. My God, మరి అతనికి ఇడ్లీలు చట్నీ చేయడానికి ముడిసరికి ఎలా వస్తుంది? వాటికైనా డబ్బు ఇవ్వాలి కదా అన్నాను. ఏదోలాగా మేనేజ్ చేస్తాడట, వారికి డబ్బులు ఇవ్వడట. ఈయన మీద లోకల్ పేపర్లో ఆర్టికల్ వచ్చింది. ఈయనకేం కావలిస్తే అవి ఫ్రీగా ఇచ్చేందుకు దాతలు ముందుకొస్తున్నారు. ఎందుకంటే తనకి ఇడ్లీలు అమ్మగా వచ్చిన వాటిని స్లమ్ ఏరియాలో పేదలకు పంచేస్తాడు. అయితే రోజు ఇడ్లీలు ఉండవు. ఒకరోజు దోశలు, ఇంకో రోజు పొంగల్, మరో రోజు బిస్బిలాబాత్, అవన్నీ రుచిగా వండుతాడు అన్నాడు మా అబ్బాయి. ఇంతలో మా భోజనం ప్లేట్లు వచ్చాయి. అందరం కలిసి ఆకలి మీద ఉండడంతో ప్లేట్ల మీద పడ్డాం. అరగంట తర్వాత మా అబ్బాయితో సహా ఇద్దరు సహోద్యాయులను అడిగాను, ఇదంతా ఆయన ఎందుకు చేస్తున్నాడు, ఇలా డబ్బులకు బదులు ఆహారం బదిలీ అన్నాను. వాళ్ళు ముగ్గురు వెంటనే అన్నారు, ఆయన డబ్బును వదులుకుందామనే ఉద్దేశంతో ఉన్నాడు, బహుశా డబ్బు మీద వ్యామోహం లేనివాడే ఉంటాడు అన్నారు. అయితే దీనిని బార్డర్ సిస్టమ్ అంటారు. అంటే తమకున్న వస్తువులు అవి లేని వారికి మారకం చేసి వారి దగ్గర నుంచి తమకి కావలసిన వస్తువులు తీసుకుంటారు. ఈ వస్తు మారకంలో డబ్బుతో పని లేదు, ఆర్థిక స్థిరత్వం ఉంటుంది, తమ వస్తువులు వృధా పోవు. ఈ రకమైన పద్ధతి క్రీస్తు పూర్వం మూడు వేల సంవత్సరంలో మెసటోపియా మెసటోమియా నాగరికతలో ఉపయోగించారు. అయితే ఈ పద్ధతి అమలు చేయాలంటే నైతిక నిబద్ధత నైతిక నిబద్ధత ముఖ్యం. ఒకరికి ఎక్కువ విలువైన వస్తువులు రావచ్చు, ఇంకొకరు నష్టపోవచ్చు. అయితే ప్రతిఫలం ప్రశాంత జీవితం, ఆర్థిక జంజాటాలు ఉండవు. డబ్బు ప్రసక్తి లేని వ్యవస్థలో మనిషికి ఆనందం దొరుకుతుంది. ఆస్తులు అంతస్తులు, పేద ధనిక భేదం ఉండదేమో అన్నాడు ఎకనామిక్ చదివే మా అబ్బాయి. నాకు మా అబ్బాయితో సహా ఇద్దరి పిల్లల్ని చూసి ఆనందం కలిగింది. ఈ చిన్న వయసులో ఈ పెద్ద ఆయన ధర్మ సూక్ష్మాన్ని అర్థం చేసుకున్నారనిపించింది. వారు సరైన దారిలోనే వెళ్తున్నారు, వెళ్ళవలసింది పెద్దలమైన మేము కదా అనుకున్నాను. భోజనం పూర్తి చేసి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ పొడుగ్గా సన్నగా ఉన్న ఒక ముప్పై ఏళ్ల యువకుడు వచ్చి, ఎక్స్క్యూజ్ మీ సార్, ఇందాక మీరు పిల్లలకు ఆ ఇడ్లీ పెద్ద ఆయన కదా చెప్పారు కదా, ఆయనను మీరు ఎక్కడ కలిశారు అన్నాడు. ఢిల్లీ యూనివర్సిటీ హాస్టల్ దగ్గర అన్నాను అతని వంక పరిశీలనగా చూస్తూ. ఆయనని కలవాలి, ఎక్కడ దొరుకుతాడు అన్నాడు. ఇప్పుడే హోటల్లో ఏదో కొనుక్కుని వెళ్ళారు, బహుశా వాటిని పంచడానికి ఏ స్లమ్ ఏరియాకో వెళ్ళి ఉంటారు అన్నాడు నా వెనక వచ్చిన మా అబ్బాయి. మీకెందుకు, ఆయనతో ఏం పని అన్నాను అనుమానంగా. సమాధానం చెప్పకుండా ఆ యువకుడు వేగంగా ఆ హోటల్ నుంచి బయటకు నడిచాడు. నా గుండెల్లో రాయపడింది. కొంపతీసి ఈ పెద్దాయనని ఏమైనా చేస్తారా? ఇప్పుడు ఆయనని గురించి ఎంక్వైరీ చేసిన యువకుడు ఒక డాన్లా కనిపించాడు. నల్ల కళ్ళద్దాలు, తెల్లబట్టలు. ఎందుకో ఆ క్షణంలో కొద్దిగా నా గుండె దడదడలాడింది. అవన్నీ మనసులోనే దాచుకుని ఆ హోటల్లోంచి బయటపడ్డాను. ఆఫీస్ పని కోసం సుప్రీంకోర్టుకు బయలుదేరాను మా అబ్బాయి బుక్ చేసిన ట్యాక్సీలో. ట్యాక్సీ ఎక్కిన నేను గతంలోకి వెళ్ళాను. మా ఊళ్ళో ఒక పెద్ద ఆయనది ఇడ్లీ వ్యాపారం. ఆయన పేరు చలమయ్య. ఆయనకి ఇద్దరు కొడుకులు, పెద్దవాడు గురవయ్య, చిన్నవాడు ధర్మయ్య. చలమయ్య సైకిల్ మీద ఇడ్లీలు అమ్మే స్థాయి నుంచి ఒక కార్పొరేట్ స్థాయిలో ఇడ్లీ వ్యాపారవేత్తగా ఎదిగాడు. మా చిన్నప్పుడు రూపాయికి ఐదు ఇడ్లీలు, దానితో పాటు చట్నీ, కారపొడి, నెయ్యి, ఇంకా కావలసినంత సాంబారు. ఇంత ఎదిగినా ఆ ధరలు మాత్రం ఎదగలేదు. అవి సామాన్యుడికి అందుబాటులోనే ఉండేవి. ఆయన తదనంతరం ఆయన కొడుకులు గురవయ్య, ధర్మయ్య ఆయన పందాలోనే ఆ హోటళ్ళు నడిపేవారు. అయితే ఆ ఇద్దరికి పిల్లలు పుట్టి వాళ్ళు పెద్దవాళ్ళయి బిజినెస్ మేనేజ్మెంట్ డిగ్రీలు, పెద్ద పెద్ద కాలేజీల్లో లాపట్టాలు పొందేసరికి తమ తండ్రుల వ్యవహారం నచ్చలేదు. ఇంకా దేశంలో సంపన్నుల జాబితాలోకి వెళ్ళవలసిన వాళ్ళం రాష్ట్ర స్థాయి ధనికుల జాబితాలోనే ఉండిపోయాం అనుకొని తమకు చదువు నేర్పిన ఆర్థిక సూత్రాలు అమలుపరిచారు. ఇది పెద్దవాళ్ళైన గురవయ్య, ధర్మయ్యలకు నచ్చలేదు. వాదోపవాదాలు జరిగాయి, ఘర్షణలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో పెద్దవాడు గురవయ్య గారు తన అరవయో ఏట ఒక అర్ధరాత్రి పూట హార్ట్ అటాక్తో చనిపోయారు. తమ్ముడు ధర్మయ్య అరవై ఏళ్ల వాడు అన్నయ్య మరణం తట్టుకోలేకపోయాడు. ఈ నేపథ్యంలో ఆస్తి తగాదా మొదలైంది. తమ తాతగారు మొదలుపెట్టిన మొదటి హోటల్ భవనం స్థలం కోట్లలో పలుకుతోంది. అది ధర్మయ్య పేరున ఉంది. అది తమదే అంటూ గురవయ్య కో పిల్లలు కోర్టుకెక్కారు. కాదు, మా నాన్నది అంటూ ధర్మయ్య పిల్లలు దానికి కౌంటర్ వేశారు. కారణం అది ధర్మయ్యదే, తన భార్య నుంచి సంక్రమించిన స్థలం కాబట్టి వారు పోరాడి కోర్టులో గెలిచారు. అయితే అలా గెలిచిన ఆ స్థలం తన కొడుకులకు చెందాల్సింది. తిరిగి తన అన్న కొడుకులకు రాసేసి తాను తీర్థయాత్రల కోసం బస్సు ఎక్కాడు. అయితే ఆ బస్సు గోదావరి దగ్గర జరిగిన ఘోర ప్రమాదంలో బోల్తాపడి గోదావరిలో కొట్టుకుపోయింది. అలా ధర్మయ్య చనిపోయాడు.
నేనెక్కిన కారు సుప్రీంకోర్టు ఆవరణలో ఆగింది. నా ఆలోచనలు టక్కున ఆగిపోయాయి. ఆ చనిపోయిన ధర్మయ్య గారు ఈ ఢిల్లీ నగరంలోని పెద్ద ఆయనలా ఉండడమే నాకు షాక్ కలిగించింది. కోర్టు లోపలికి వెళ్ళి నా పనుల్లో తలమునకలయ్యాను, ఆలోచనలకు స్వస్తి చెప్పి. కోర్టులో పని ముగించుకుని తీరిక లభించడంతో తాపీగా మెట్రో స్టేషన్లో ట్రైన్ ఎక్కి విశ్వవిద్యాలయం స్టేజ్ దగ్గర దిగి మా వాడి హాస్టల్ వైపు నడక సాగించాను. అయితే కొంత దూరం నడిచేసరికి దారి తప్పాను. అయోమయంగా అనిపించింది. ఇంతలో ఒక టీ బంకు కనిపిస్తే ఆగాను. సార్ అంటూ మధ్యాహ్నం హోటల్ దగ్గర ఆ పెద్ద ఆయన గురించి ఎంక్వైరీ చేసిన యువకుడు, అతని వెనక ఇంకో నలుగురు అదే వయసు వారు కనిపించారు. అంతా ఖరీదైన మనుషుల్లానే ఉన్నారు. సార్, మీరు చెప్పిన దారిలో వెతికాం, ఆయన దొరకలేదు అన్నాడు ఆ యువకుడు. ఇంతకీ మీరెవరు? ఆయనతో మీకేం పని అన్నాను. మీరు హోటల్లో అందరికీ ఇడ్లీలు అమ్మే పెద్ద ఆయన గురించి చెప్తుంటే విన్నాం. ఆయనను మీరు అనుకుంటున్నట్టు ఎవరో కాదు, ఆయన ధర్మయ్య గారు, మా చిన్నాయన. ఈ అబ్బాయిలు వారి పిల్లలు. ఆయన కోసం వెతుక్కుంటూ వచ్చాం ఢిల్లీకి, ఇక్కడ ఉన్నాడని తెలిసి అన్నాడు అతను. నేను వారి మాటలకు ఆశ్చర్యపోయి, ధర్మయ్య గారు బస్సు ప్రమాదంలో చనిపోయారు కదా అన్నాను. లేదు, మా చిన్నాయన చనిపోలేదు. ఆయనకు బస్సు ఎక్కే ముందు వాష్రూమ్కి వెళ్లాల్సి వచ్చింది. అయితే ఆయన సీటులో బ్యాగు, సాల్వా, స్వెట్టర్ ఉంచి కిందకి దిగేశారు. ఆయన ఉన్నాడనుకుని డ్రైవర్ బస్సు పోనిచ్చాడు. ఆ బస్ గోదావరి నదిలో పడింది. ఆయన చనిపోయాడని అందరం అనుకున్నాం. డెడ్ బాడీ దొరకకపోవడంతో ఆరు నెలల తర్వాత తెలిసింది ఆయన బస్సు ఎక్కలేదని. వెతికితే ఢిల్లీలో ఉన్నాడని తెలిసి వచ్చాము. ఆయన దొరకడం లేదు అన్నాడు అతను విచారంగా. నేను క్షణం ఆలోచనలో పడి, ఆయన దారిలో వెళ్ళండి, దొరుకుతాడు అన్నాను స్థిరంగా. అంటే అన్నారు వాళ్ళు అయోమయంగా. అదే ఆయన దారే అన్నాను మళ్ళీ. అతను ఒక్క క్షణం ఆగి, మీరు చెప్పిన విషయం అర్థమైంది. దారి తప్పిన వాళ్ళం అని మా చిన్నాన్న మమ్మల్ని ఆయన పిల్లల్ని వదిలి తన దారి వెతుక్కున్నాడు. మాకిప్పటికి అర్థమైంది ఆయన చూపిన దారే బాగుందని. అందరం కలిసిపోయాం. ఈ ఆనందం ఆయనతో పంచుకోవాలని వస్తే ఆయన దొరకడం లేదు బాధగా చెప్పాడు అతను. పర్వాలేదు, దొరుకుతాడు అన్నాను. వారి ముఖాల్లో సంతోషం కనిపించింది. అక్కడి నుంచి కదిలారు. నేను వారికి చెప్పిన విషయం నాకు ఆశ్చర్యం, ఆనందం కలిగించింది. కుతంత్రపు ప్రపంచం బొరుసైతే అది ధర్మాన్ని దారి తప్పించేది. అది నాణానికి ఒకవైపు, ఈ ధర్మయ్య గారు మరోవైపు. ఆయనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న మా అబ్బాయి లాంటి యువతరం అంతా ఇంకా ఆ పెద్ద ఆయన దారిలోకే నడవడం సాగిస్తున్న ఆయన కుటుంబం. అలా ఆలోచనలో ఉన్న నేను పక్కకి తిరిగి చూస్తే మా అబ్బాయి హాస్టల్ వైపుగా రోడ్డు పక్క ఉన్న రావి చెట్టు కనిపించింది. ఆ చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తున్న ఒక యాచకురాలు. ఆమె చుట్టూ కోతుల గుంపు. తన అన్నాన్ని వారికి పంచుతోంది. ఆ చెట్టు చూసేసరికి హాస్టల్ వైపు వెళ్ళడానికి దారి తెలిసింది. అలాగే నాకు మనసులో తొలుస్తున్న సమస్యకు దారి దొరికింది. నా జేబులో గుండెకు దగ్గరగా ఉన్న మా అన్నయ్య రాసిన ఉత్తరం రేపిన అలజడి లేదు.
అన్నయ్యకు ఫోన్ చేయడానికి నిర్ణయించాను. వాదనలో అర్థం ఉన్నా వేదనలో పరమార్థం ఉందని బోధపడింది. వెంటనే ఫోన్ చేశాను. అన్నయ్య గొంతు వినిపించింది. ఆ ఇల్లు నువ్వే తీసుకో అన్నయ్య, ఒక పని మాత్రం నా కోసం చెయ్యి అన్నాను. ఏమైనా డబ్బులు ఇమ్మంటావా? ఎంత ఇమ్మంటావో చెప్పు, ఇస్తాను అన్నాడు అన్నయ్య. డబ్బులేమి వద్దు, వస్తు మారకం అంటే బార్డర్ సిస్టమ్. అంటే ఏంట్రా అన్నాడు అన్నయ్య. మనం చిన్నప్పుడు అమ్మ పని పాటు చేసుకుంటూ మన ఇంటి పెరట్లో ఉన్న వేప చెట్టుకు ఉయ్యాల కట్టి దాంట్లో నన్ను ఉంచేది. నువ్వు ఉయ్యాల ఊపుతుంటే నేను నిద్రపోయేవాడిని. అందుకే ఆ చెట్టు కొట్టించుకు, అక్కడ మళ్ళీ ఉయ్యాల కట్టి దాంట్లో ఊగాలని ఉంది నాకు. నన్ను ఊపేది నువ్వే అన్నాను. అవతల నుంచి ఏడుస్తున్న అన్నయ్య. అవి ఆనంద బాష్పాలు, నాకు కూడా తెలుసు. నా కళ్ళు కూడా తడిశాయి సా సాంత్వనతో. కథ సమాప్తం. బా, చాలా బాగుందండి కథ. నిజంగా మళ్ళీ అలాంటి వస్తు మార్పిడి వచ్చేసి ఈ డబ్బు గిబ్బు లేకుండా ఉంటే ఎంత హాయిగా ఉంటుంది. దానిని మొయ్యలేము, పంచలేము. అసలు నిజంగా ఈ డబ్బు చూస్తేనే నాకు చాలా చిరాగ్గా ఉంటుందండి. ఏంటో డబ్బు డబ్బు అని ఏడుస్తారు. సారీ అండి, ఏంటో అలా చెప్పేస్తూ ఉంటాను, ఏమనుకోకండి. కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో మీ మను.